బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అల్ కాఫిరూన్ సూరాని నేర్చుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ లా అఅబుదు మా తఅబుదూన్ వలా అంతుమ్ ఆబిదూన మా అఅబుద్ వలా అన ఆబిదుం మా అబద్తుం వలా అంతుమ్ ఆబిదూన మా అఅబుద్ లకుం దీనుకుం వలియ దీన్. సూరాని మరొకసారి చదువుదాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ లా అఅబుదు మా తఅబుదూన్ వలా అంతుమ్ ఆబిదూన మా అఅబుద్ వలా అన ఆబిదుం మా అబద్తుం వలా అంతుమ్ ఆబిదూన మా అఅబుద్ లకుం దీనుకుం వలియ దీన్. అల్హమ్దులిల్లా, మనం అల్ కాఫిరూన్ సూరాని నేర్చుకున్నాం. ఈ సూరా మక్కాలో అవతరించబడింది. ఇందులో 6 ఆయాతులు ఉన్నాయి. ఒకసారి దీని అర్థం కూడా చదువుదాం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా ప్రకటించు, ఓ అవిశ్వాసులారా, మీరు ఆరాధించే వాటిని నేను ఆరాధించను, అలాగే నేను ఆరాధించే ఆయన్ని మీరు ఆరాధించరు. మీరు ఆరాధిస్తున్న వాటిని నేను ఆరాధించేవాణ్ణి కాను, అలాగే నేను ఆరాధించే ఆయన్ని మీరు ఆరాధించేవారు కారు. మీ ధర్మం మీదే, నా ధర్మం నాదే. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహుస్ సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. సూరాన్ని మరొకసారి చదువుదాం. ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహుస్ సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. అల్హమ్దులిల్లా, మనం అల్ ఇఖ్లాస్ సూరాన్ని నేర్చుకున్నాం. ఈ సూరా మక్కాలో అవతరించబడింది. ఇందులో 4 ఆయాతులు ఉన్నాయి. ఇప్పుడు దీని యొక్క తెలుగు అర్థం కూడా చదువుదాం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా చెప్పేయి, ఆయన అల్లాహ్ అద్వితీయుడు, అల్లాహ నిరాపేక్షాపరుడు, ఎవరి ఆధారము ఎవరి అక్కరా లేనివాడు. అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానం ఎవరూ లేరు. ఆయన కూడా ఎవరి సంతానమూ కాదు. ఆయనకు సరిసమానులు ఎవరూ లేరు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వమిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్ వమిన్ షర్రిన్ నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్ వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. సూరాన్ని మరొకసారి చదువుదాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వమిన్ షర్రి గాసికిన్ ఇజా వకబ్ వమిన్ షర్రిన్ నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్ వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. అల్హమ్దులిల్లా, మనం అల్ ఫలక్ సూరాను నేర్చుకున్నాం. ఈ సూరా మక్కాలో అవతరించబడింది. ఇందులో 5 ఆయాతులు ఉన్నాయి. ఇప్పుడు దీని యొక్క తెలుగు అర్థం చదువుదాం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా అను, నేను ఉదయం ప్రభువు శరణు కోరుతున్నాను. ఆయన సృష్టించిన ప్రతి దాని కీడు నుండి, కమ్ముకునే చీకటి రాత్రి కీడు నుండి, ముడులపై మంత్రించే వారి కీడు నుండి, అసూయపరుడు అసూయ పడేటప్పటి కీడు నుండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్, అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్, మినల్ జిన్నతి వన్నాస్. ఈ సూరాన్ని మరొకసారి చదువుదాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊజు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్, అల్లజీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్, మినల్ జిన్నతి వన్నాస్. అల్హమ్దులిల్లా, మనం అన్నాస్ సూరాన్ని నేర్చుకున్నాం. ఈ సూరా మక్కాలో అవతరించబడింది. ఇందులో 6 ఆయాతులు ఉన్నాయి. ఇప్పుడు దీని యొక్క తెలుగు అర్థం చదువుదాం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇలా అను, నేను మానవుల ప్రభువు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవం అయిన అల్లాహ శరణు కోరుతున్నాను. దుష్టభావాలు రేకెత్తించే వాడి కీడు నుండి, వాడు మాటిమాటికి మరలి వస్తూ ప్రజల మనసుల్లో దుష్టభావాలను రేకెత్తిస్తాడు. వాడు జిన్నాతు జాతికి చెందినవాడైనా కావచ్చు, లేదా మానవ జాతికి చెందినవాడైనా కావచ్చు.